లక్ష్మణరావు గారు, చిన్న డౌట్ సార్. అటవీ అంటే అటవీ శాఖకు సంబంధించి కానీ ఒక అడవిలో ఉన్న భూమిని ఎవరైనా కొనొచ్చా, లేకపోతే ఏమైనా తీసుకుంటే ఒప్పుకుంటారా సార్? నాకు తెలియక అడుగుతున్నాను సార్. ఉంటుందా అలాంటిది ఏమన్నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్?
సార్, అటవీ ఫారెస్ట్ సంబంధించిన అటవీ భూములు ఏదైనా సరే ఎవ్వరు కూడా రిజిస్ట్రేషన్ వినాలి సార్.
ఎంటర్ కానివ్వరు కదా ఫారెస్ట్ దాంట్లో.
విఎస్ఆర్ గారు, అటవీ భూములు ఏమైనా ఉంటే, ఫారెస్ట్ భూములు ల్యాండ్స్ ఏమైనా ఉంటే వాటిని ఎవరు కొనలేరు, ఎవరు కూడా రిజిస్ట్రేషన్ చేయలేరు.
Yes sir.
అది ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఎవరు కూడా రైట్స్ లేవు.
మరి ఇప్పుడు ఎట్లా రిజిస్ట్రేషన్ చేశారంటారు సార్ మీరు?
ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వినాలి సార్, ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఫారెస్ట్కు ఉన్నటువంటి వాళ్ళ యొక్క చట్టాలు ప్రత్యేకంగా ఉంటాయి. ఫారెస్ట్ ల్యాండ్స్ ఎవరు కూడా ఎంఆర్ఓ కూడా రైట్స్ లేవు. ఎవరికి అమ్మడానికి సర్వే నెంబర్ మార్చడానికి కూడా రైట్స్ ఉండవు. నేను అదే చెప్తా ఉన్నా. అదే ఫారెస్ట్ అధికారులు 1968లో ఇగోండి సార్, అవి ఫారెస్ట్ భూములు కావని చెప్పి గెజిట్,
మా దగ్గర విజువల్స్ కూడా ఉన్నాయి సార్, ఆయన తీసి చూస్తున్నాను నేను కూడా.
ఇగోండి సార్, గెజిట్ రిలీజ్ చేశారు సార్ 1968లో. ఈ 75 ఎకరాలకు కూడా అవి ఫారెస్ట్ ల్యాండ్ కాదని చెప్పి ఫారెస్ట్ అధికారులు గెజిట్ రిలీజ్ చేశారు. ఇంకా దానికన్నా ఏం ప్రూఫ్లు కావాలి?
ఓకే,
ఇది 1981 నుంచి నేను చెప్తూ ఉన్నాను కదా, 1981 నుంచి కూడా ఇవి పక్కా క్లియర్గా ఇవి ప్రైవేటు భూములే, అవి ఎక్కడ కూడా ఫారెస్ట్ ల్యాండ్స్ కాదు. అందుకనే వీళ్ళు 2000 2001 మధ్య కొనుక్కున్నారు ఈ 75 ఎకరాలు కూడా. సర్వే నెంబర్లు పెట్టాం అక్కడ.
సార్ ఒక్క నిమిషం సార్, ఒకటి ఇప్పుడు Peddireddy రామచంద్రారెడ్డి గారేమో మాకు వారసత్వంగా వచ్చిన భూములు అని చెప్తున్నారు,
వినాలి సార్, వినండి సార్. అక్కడ ఏమైందంటే 2000 వినండి సార్ సతీష్ గారు,
ఒక్క నిమిషం సార్, అడుగుదాం సార్.
వీళ్ళేమో మేము కొనుక్కునే అని చెప్తున్నారు.
అదే అడుగుదాం సార్.
సో ఇది వాళ్ళలో వాళ్ళకే ఒక పొంతన లేదు సార్.
1981 నవంబర్ 11న వినండి సార్ సతీష్ గారు, వినాలి సార్, వినండి సార్, వినండి, మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి.
ఫస్ట్ అసలు ఆయన వారసత్వంగా వచ్చిన భూములు ఎలా కొట్టారు, కొనుక్కోవాల్సిన అవసరం ఏంటి వాళ్ళకి?
వినండి సార్ సతీష్ గారు, వినండి సతీష్ గారు వినండి.
చెప్పండి.
1981 నవంబర్ 11న డైరెక్టర్ ఆఫ్ సెటిల్మెంట్స్ అధికారి ఏమని ఇచ్చారు స్టేట్మెంట్? ఆయన అసదుద్దీన్ అహ్మద్ గారు, ఆయన ఉత్తర్వులు జారీ చేశారు, ఇది ఫారెస్ట్ ల్యాండ్ కాదు ప్రైవేట్ భూములు అని చెప్పి. దానికి వీళ్ళు ఏం చేశారంటే, మీరు ఇందాక అన్నారు కదా ఏసీ రూములు పెట్టారు, ఏసీ పెట్టి పని మనుషులకు పెట్టారంటే, అయ్యా అక్కడ పని మనుషులకి అక్కడ ఉన్నటువంటి 1000 విదేశీ ఆవులు ఉన్నాయి, ఆవులు విదేశీ ఆవుల్ని అక్కడ వినాలి సార్, వినాలి సార్, వినాలి సార్, వినాలి సార్.
విదేశీగా సార్ వాళ్ళ ఆరోపణలు సార్, ఒక్క నిమిషం సార్, మీరు సబ్జెక్ట్ కన్నా పూర్తిగా తెలుసుకోండి సార్. అది విదేశీ ఆవులు కాదు సార్.
ఓపుతో మనం ప్రజలు చూస్తారు, మన ప్రతిదానికి ఇలాగా అడ్డుపడితే ఉపయోగం ఉండదు. మీకు అవకాశం వచ్చినా మీరు చెప్పండి. మీరు అన్నారు 1000 ఆవులు విదేశ ఆవులు అక్కడ పెంచుతూ ఉన్నారు, అక్కడ పని మనుషులు ఉంటారు. ఆ విదేశ ఆవులకి ఏసీ కావాలి, ఏసీ పెడతాం. చూడండి, ఎక్కడైనా కేరళ నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ మన ఆవులు తీసుకొస్తే ఖచ్చితంగా ఏసీ ఉండాలా, ఫ్యాన్ ఉండాలి, లేదంటే పాము.
సార్, ఉన్న గోవులనేమో కబేళాలకు తరలిస్తారు, విదేశీ ఆవులను తెచ్చి పోషించడం ఏం సార్ లక్ష్మణరావు గారు?
సార్ సార్ ఇది మళ్ళీ ఏసీలు పెట్టి ఆవుల్ని
ఇంట్లో అమ్మకి అన్నం పెట్టలేరా
వినాలి సార్,
పెంచుతున్నారంట సార్.
లేదంటారు
ఇది ఎక్కడి నుంచి
సార్
సామెత చెప్పినట్టు.
ఎక్కడికి వెళ్తుంది సార్ అసలు టాపిక్?
వినాలి సార్. విఎస్ గారు ఇక్కడ మీరు కావాలంటే మీరు చూడొచ్చు, అక్కడ గో సంరక్షణ అనేది జరుగుతూ ఉంది.
సార్ మా దగ్గర ఆ విజువల్స్ చూస్తున్నాను సార్ నేను, ఆయన ఫోటోలు కానీ అంతా.
విదేశ ఆవులు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ఏదైతే వీళ్ళు చెప్తున్నటువంటి ఏవైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా అక్కడ పశు సంపదకు కానీ అక్కడ ఆవులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆ యొక్క ఆ సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అలాగే రోడ్డు కూడా అక్కడ నియమించాలని చెప్పి సెంట్రల్ గారు ఏదో కేంద్ర ఫారెస్ట్ శాఖ అధికారులు ఓకే చెప్పిన తర్వాతనే వీళ్ళు రోడ్డు వేశారు. అది కూడా సర్టిఫికేట్ ఉంది ఇవ్వండి. కేంద్ర ప్రభుత్వం ఇవ్వండి, కేంద్ర ఫారెస్ట్ శాఖ వాళ్ళు ఉత్తర్వులు జారీ చేశారు, మీరు అక్కడ రోడ్డు వేయచ్చు అని చెప్పి. వాళ్ళ ఉత్తర్వులు జారీ లేకుండా ఎలా రోడ్డు వేస్తారండి?
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలౌ చేసింది.
ఫారెస్ట్ వాళ్ళు ఊరుకుంటారా? ఫారెస్ట్ వాళ్ళు ఊరుకుంటారా? ఎవరు ఇది లేకుండా బీటీ రోడ్డు వేసిస్తే? సార్ ఒకటి సార్, మనం ఆరోపణలు ఇప్పటికే సార్ chandrababu naidu గారి కన్నా Pawan Kalyan తెలివైనోడు.
సార్ 1990లో అది అసలు రోడ్డు వేసింది ఇప్పుడు సార్?
వినండి సార్ సతీష్ గారు, chandrababu naidu కన్నా తెలివైనడు సార్ Pawan Kalyan.
అక్కడ రోడ్డు వేసింది గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో రోడ్డు వేశారు సార్.
chandrababu naidu గారు ఎన్న సార్ 1981 అంటే వినాలి సతీష్ గారు, వినండి వినండి సార్ సతీష్ గారు, వినండి సార్.
అక్కడ రోడ్డు వేసింది గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో రోడ్డు వేశారు. అక్కడ ఎప్పుడో వచ్చిన ఆర్డర్స్ కి మరి ఇన్ని రోజులు రోడ్డు ఎందుకు వేయలేదు? గత 5 సంవత్సరాల్లోనే ఎందుకు రోడ్డు వేయాల్సి వచ్చింది?
No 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 no, వినాలి మీరు, ఓపికతో వినాలా.
అంతకుముందు లేదు కదా, రోడ్డు ఏం లేదు కదా అక్కడ.
1981 అంటే వినండి సార్, వినండి సార్ సతీష్ గారు, వినండి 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 సార్.
ఇప్పుడు కొత్తగా ఎందుకు వేశారు రోడ్డు?
టీడీపీ పార్టీ ఎప్పుడండి పుట్టింది? 83లో. 83లో సీఎం అయ్యారు డాక్టర్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అన్నగారు. ఎన్టీ రామారావు గారు అంటే అందరికీ అభిమానమే, ఆయన మహానేతగా అందరూ ఒప్పుకుంటారు, కాదంట్లా. మరి ఆ రోజున సీఎం అయినటువంటి టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా chandrababu naidu గారు 4 సార్లు సీఎం అయ్యారు సార్. chandrababu naidu గారికి తెలీదా? ఏం మాట్లాడతారు మీరు? Pawan Kalyan గారు chandrababu naidu గారి కన్నా తెలివైనాడా? ఆ రోజున అన్ని ఎంక్వైరీలు చేసినప్పుడు లేదు లేదు ఆ Peddireddy రామచంద్ర రెడ్డి గారు మీరు కబ్జా చేశారని chandrababu naidu గారు ఎందుకని ఆ రోజున తీసుకురావాలా?
ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు.